మీడియా మిత్రులపై వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ పత్తికొండ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు.
విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వాన్ని, విజయసాయిరెడ్డి రాజ్యసభత్వాన్ని, జర్నలిస్టుల ఐక్యత.
సిపిఎం పార్టీ తరఫున మరి తెలియజేస్తూ, ఈరోజు ప్రజలకు, ప్రభుత్వానికి మరి వారధిగా ఈరోజు పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా నడుస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు చేసేటటువంటి కార్యక్రమాలు అదేవిధంగా మంచివైనా చెడువైనా, మరి ప్రజలకు హానికరమైనటువంటి పనులు చేపట్టినా, అలాగే మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా ఒక పత్రికల ద్వారా, ఛానల్ ద్వారానే ఈరోజు సమాజానికి బయటకు వస్తూ ఉంది. మరి మరి విజయసాయిరెడ్డి మరి ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ మరి విలేకరులు అది కూడా ఆయన విషయమై మరి ఆమె భర్త డైరెక్ట్గా వీడియో మరి వచ్చింది కాబట్టి దాని విషయం మీద అడగడానికి వెళ్తే ఆయన విషయాలపై విలేకరుల పైన ఆందోళన చేసేటటువంటి మరి మాట్లాడడం సరికాదు. దీన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి ఇలాంటి వ్యక్తులు రాజకీయ నాయకులు మరి మంత్రులుగానో లేకపోతే ఇంకోటి విధంగానో ఉంటే రాబోయే కాలంలో ప్రజలకు మరి ప్రభుత్వాలకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి వెంటనే విజయసాయిరెడ్డి గారిని రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా అతని పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ జర్నలిస్టుల పైన, విలేకరుల పైన మరి చాలా సంవత్సరాలుగా కూడా అధికార పార్టీ రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఇంకో రాజకీయ నాయకులు కానీ నిరంకుశంగా అనవసరమైనటువంటి విషయాలు మరి చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ నిరోధించేటువంటి దిశలో మరి మీడియా సంస్థల యొక్క జాతీయ భద్రత కూడా మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షులు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వైజాగ్లో విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కొన్ని మీడియా ఛానల్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే విజయసాయిరెడ్డి పైన ప్రధానంగా శాంతి భర్త మదన్ మోహన్ చేసిన ఆరోపణలను పై ఆ రోజు మీడియా సమావేశంలో మాట్లాడకుండా కేవలం కొన్ని ఛానళ్ళు ఎండీల్ని, రిపోర్టర్ని వాళ్ళని టార్గెట్ చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. అయితే ఆయన పైన వచ్చినటువంటి ఒక ఆరోపణను అది నిజమా లేకపోతే లేదా దానిపైన క్లారిటీ ఇవ్వకుండా కేవలం మీడియా పైన చాలా దురుసుగా మాట్లాడి మీడియా పైన పూర్తిగా ఆయన మాట్లాడే విధానం చాలా దారుణం. కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేసినందుకు కొరకు ఈరోజు పత్తికొండలో అందరూ మీడియా సమక్షంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరూ ఈ నిరసన ర్యాలీకి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మరి జర్నలిస్ట్ జేఏసీ ఆధ్వర్యంలో మీడియాపై విజయసాయిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను నిరసిస్తూ మన పత్తికొండలో మరి జర్నలిస్ట్ జేఏసీ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం ఎదుట నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. మరి యొక్క కార్యక్రమంలో మరి జేఏసీ జర్నలిస్టులు మరి వామేష్ గౌడు, మల్లికార్జున, అదేవిధంగా సాహసములు, ఇక్బాలు, మరి ఇతర జర్నలిస్టు మిత్రులు కూడా పాల్గొనడం జరిగింది. మరి మీడియా విషయాలు రాస్తే మరి ఒక ఉన్నతమైనటువంటి హోదాలో ఉండేటటువంటి విజయసాయిరెడ్డి మరి మీడియాని కించపరిచే విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసమని చెప్పేసి మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని తక్షణమే వెనక్కి తీసుకొని మరి మీడియాకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మరి జర్నలిస్ట్ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మన మల్లికార్జున గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మొన్న వైజాగ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మీడియా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ పైన, అలాగే దాదాపు ఛానల్లో నిర్వహించే చైర్మన్ల పైన దౌర్జన్యంతో అసభ్య పదజాలంతో మాట్లాడినటువంటి విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాలని, అలాగే జర్నలిస్టుల పైన దాడులు చేస్తూ అనేక అసభ్య పదజాలంతో దూషిస్తున్న విజయసాయిరెడ్డి పైన నాన్ బెయిలబుల్ వారెంట్ వెంటనే నమోదు చేసి, దీనికి నిరసనగా ఈరోజు Pattikonda print and electronic media JAC ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం ముంద నిరసన చేపట్టడం జరిగింది. వెంటనే విజయసాయిరెడ్డిని అరెస్టు చేసి ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయాల్సిందిగా పత్తికొండ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మరి మీడియా మిత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మరి వ్యాఖ్యలపై జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈరోజు పత్తికొండ నాలుగు స్తంభాల దగ్గర మరి జర్నలిస్ట్ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం, మరి ఈ కార్యక్రమానికి మరి పాల్గొన్నటువంటి మరి నాతోటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మరి ప్రజా సంఘాల నాయకులకు మరి ఏపీడబ్ల్యూజే పత్తికొండ నియోజకవర్గ సమితి నుండి మరి ప్రత్యేకమైనటువంటి గుణవందనాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి గతంలో కూడా మరి ఇలాంటి సంఘటనలు మరి మరెన్నో చూశాం. మరి అలాంటి సంఘటనలు ఖండిస్తూ, ఎప్పటికప్పుడు ఖండిస్తూ మరి జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడులపైన మరి నిరంతరం మనం పోరాటం చేస్తూ మరి ముందుకెళ్తున్న సందర్భంలో మరి ఈరోజు రాజ్యాంగబద్ధంగా మరి రాజ్యాంగ సభ సభ్యుడిగా కొనసాగుతున్నటువంటి విజయసాయి రెడ్డి మరి నిజంగా ఒక మహిళ ఎంప్లాయ్ మరి తమ భర్త స్వయాన టీవీలోనో మరి పత్రికా ప్రకటనలు ఇస్తూ మరి ఆయన చేసినటువంటి వాక్యాల పైన మరి ఆయన స్పందించేటువంటి విధానము మరి ఆయన స్వతహాగా చేసుకోవాల్సినటువంటి అంశం పక్కన పెట్టి మరి మీడియాలపై మరి మీడియా ఆయన చేసినటువంటి ఆరోపణలు మరి బహిరంగంగా ప్రకటన చేస్తే మరి అవి తప్పు అని చెప్పేసి ఆయన వాటిని వెనకేసుకొచ్చుకుంటూ మరి మీడియా మిత్రుల పైన అక్కడ పోయినటువంటి ఇంటర్వ్యూ చేయడానికి అని చెప్పేసి మరి అడగడానికి వెళ్ళినటువంటి ఒక మీడియా మిత్రులపై మరి ఆయన చేసినటువంటి నా పదజాలాల మాటలు మరి ఎంతవరకు శిక్ష అని చెప్పేసి మరి అడుగుతా ఉన్నాం. మరి నిజంగా ఆయన ఏదైనా ఖండించాలనుకుంటే మరి అవి నిజంగా తప్పు అని చెప్పేసి ఆయన నిరూపించుకొని పత్రికా ప్రకటన ప్రకారంగా ఆయన ప్రకటన ఇవ్వాల్సిందే తప్ప మరి అనుచితమైనటువంటి వాక్యాలు ఆయనకు తగదని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా మరి గతంలో కూడా అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొనసాగుతున్నప్పుడు మరి ఇలాంటి జర్నలిస్టులపై ఎన్నో సార్లు మరి ఎన్నో మార్లు మరి దాడులు చేసినటువంటి సంఘటన ఇంకా మరొకతుంది. మరి ఈ రోజు కూడా ఆయన ఇంకా నేను రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాననేటువంటి మరి ధీమా ఆయనకు మరి ఉందేమో తెలియదు. కానీ మరి ఈ రోజు అని అనవసరమైనటువంటి మీడియా పైన మరి ఆయన నానా పదజాలాలు మాట్లాడుతూ అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది మరి సిగ్గుచేటుగా భావిస్తూ మరి ఇలాంటి మాటలు కానీ మరి ఇలాంటి పునరావృతం అవుతాయి గానా మరి రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టులు జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని చెప్పేసి మరి హెచ్చరిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి మిత్రులకు మరి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి.
సంఘటన జరిగితే దానికి సంబంధించి భర్త దారినేని ఇచ్చిన ఫిర్యాదు మేరకు మీడియా కథనాలు ప్రచారం చేసింది. అయితే భర్త మీదో ఆ భార్య మీదో వాళ్ళ మీదో ఆయన కేసులు పెడతాను లేదంటే ఇది చేస్తాను చెప్పాల్సింది పోయి మీడియా మీదకి రావడం, మీడియాని అడ్డు చూస్తామని చెప్పడం అనేది దారుణం. ఒక ఎంపీగా ఇలాంటి మాటలు మాట్లాడడం విజయసాయి రెడ్డికి సరికాదు. వెంటనే ఆయన మీద కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.